జై శ్రీరామ. కుబేరుడు గర్వభంగము. మనకు సంపదలు ఐశ్వర్యము ఇచ్చువాడు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు కుబేరుడికి అన్నీ ఇచ్చాడు. ఒకరోజు కుబేరుడు తన గొప్పతనము తెలియాలని శివపార్వతులను విందుకు ఆహ్వానించాడు. శివపార్వతులు, మేము విందుకు రాలేము, కనుక మా కుమారుడు గణపతి మీ విందుకు వస్తాడు అని చెప్పి, నాయన గణపతి, కుబేరునితో అతని ఇంటికి వెళ్ళి అక్కడ విందు భోజనం చేసిరా అని చెప్పెను. కుబేరుడు గణపతిని ఇంటికి తీసుకొని వెళ్ళి విందు ఏర్పాటు చేసి రకరకాల పంచభక్ష పరమాన్నాలతో వడ్డించాడు. అవన్నీ గణపతి ఒక్కసారిగా తినేశాడు. గణపతికి ఆకలి తీరలేదు. కుబేరుడు నిశ్చేష్టుడై ఉండిపోయాడు. ఆ పరమశివుడే నాకు సంపద ఐశ్వర్యము ఇచ్చాడు. ఆ పరమశివుడి దగ్గరే నా అహంకారము చూపాలనుకోవడము నా మూర్ఖత్వము అనుకొని వెంటనే పరుగున కైలాసాన్ని చేరుకొని, ఓ పరమేశ్వర, నీవే దిక్కు, నీవే నన్ను ధనానికి అధిపతిని చేసావు. కానీ ఆ విషయాన్ని మరచి ధనగర్వముతో ప్రవర్తించాను. నీ బిడ్డ ఆకలి తీర్చలేకపోతున్నాను అని వేడుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వుతో, కుబేరా, గణపతికి కావలసింది భక్తి మాత్రమే అని చెప్పి గుప్పెడు బియ్యము ఇచ్చి భక్తితో సమర్పించు అని చెప్పెను. కుబేరుడు మహాశివుడు ఇచ్చిన బియ్యాన్ని తీసుకొని ఉడికించి భక్తితో సమర్పించాడు. గణపతికి ఆ గుప్పెడు బియ్యము అన్నము తినగానే కడుపు నిండి తృప్తి చెందాడు. భగవంతుడికి ఎన్ని రకాలు పెట్టామన్నది కాదు, ఎంత భక్తితో సమర్పించామన్నది ముఖ్యము. జై శ్రీరామ.